ఉంటారు, ఆ కుటుంబంతో ఉంటారు.
అదే ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ కావచ్చు, అంటే రేవంత్ రెడ్డి కావచ్చు, మీరు కావచ్చు, ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ నేను అంటున్నాను తెలుగుదేశం సింపతి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి. కానీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ పట్ల ఏమైనా కన్సర్న్ ఉంటుందా, లేకపోతే వాళ్ళని గుర్తిస్తారా, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఏమైనా వచ్చినా చూసుకుంటారా?
నేను ఎప్పుడు ఎప్పుడు ఒకటి మాత్రం మీకు స్పష్టంగా చెప్తాను రజనీ గారు, మేము గత పదేళ్ళుగా ఎక్కడన్నా ఏదైనా సమస్య మా దృష్టికి వస్తే ప్రభుత్వంలో ఉన్నప్పుడు లేదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు అండగా నిలబడే ప్రయత్నం చేశాం తప్ప ప్రజలకు కీడు చేయలేదు. తెలిసి అయితే కీడు చేయలేదు. తెలియక ఎక్కడన్నా పొరపాటు జరిగితే జరిగి ఉండొచ్చు, మనుషులం కాబట్టి జరుగుతాయి పొరపాట్లు, కానీ తెలిసి తప్పు చేయలేదు. అది ఎవరైనా సరే, మాకు ఓటు వేయని వాళ్ళైనా ఓటు వేసిన వాళ్ళైనా అందరి పట్ల ఒకేలాగా ఉన్నాం, సమభావంతో ఉన్నాం తప్ప ఎన్నడూ కూడా ఒక పక్షపాతంతో మాత్రం వ్యవహారం చేయలేదు. రేపు కూడా జూబ్లీహిల్స్లో మేము నెగ్గిన తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో తప్పకుండా పెను మార్పులు ఉంటాయి. ఎందుకుంటాయి అంటే చాలా ఉంటాయి.
ఏమేమి మార్పులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎందుకంటే నెంబర్ వన్ ఏంటి అంటే ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం కేవలం బీఆర్ఎస్ మాత్రమే, తిరిగి ప్రజలు కేసీఆర్ గారిని కోరుకుంటున్నారు అనేది రూఢి అవుతుంది. డెఫినెట్గా మొత్తం ప్రజలందరికీ దేశ రాజకీయ వ్యవస్థకు కూడా అర్థమవుతుంది, నెంబర్ వన్. రెండవది, ఇవాళ రేవంత్ రెడ్డిని ఆయన చెప్పిన మాటలు వింటున్న అధికారులు, ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్న అరాచకాలకు వత్తాసు పలుకుతున్న అధికారులు, చివరికి మొన్న ఒక అధికారి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, ఒక ఐఏఎస్ అధికారి పదేళ్ళు సర్వీస్ పెట్టుకొని, అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక హెచ్చరికలాగా ఉంటుంది. మీరు ఇష్టం వచ్చినట్టు పోతే, ఇష్టం వచ్చినట్టు చేస్తే రేపు నష్టపోయేది మీరే అని హెచ్చరిక జరుగుతుంది. మూడవది, రాష్ట్రంలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఏదో చేస్తుంది అనుకునే వాళ్ళకి ఈ ఎన్నికల్లో డిపాజిట్ పోవడంతో మళ్ళొకసారి భారతీయ జనతా పార్టీకి ఈ రాష్ట్రంలో స్థానం లేదు అనే మాట మళ్ళీ ఒకసారి తెలుస్తుంది. ఇట్లా ఎన్నో మార్పులకి చేర్పులకి ఈ ఎన్నిక ఫలితం ఒక సంకేతం కావచ్చు.